నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. సో ఈ మధ్యన ఫ్యాషన్ అన్నిటికీ పాకిపోయిందండి. తల దగ్గర నుంచి కాళ్ళ వరకు అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉండాలనుకుంటాం. ముఖ్యంగా మా ఆడవాళ్ళము హిల్స్ చెప్పుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా మంచి ఫ్యాషన్ కోసం హీల్స్ కానీ అవన్నీ వేసుకుంటూ ఉంటాము. కానీ తర్వాత దాని పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో తెలిసే ఉంటుంది. హిల్ పెయిన్ అనేది ఎక్కువగా వస్తుంది. సో ఈ హిల్స్ అనే కాకుండా జనరల్గా ఇవి నార్మల్ పర్సన్స్ కూడా హిల్ పెయిన్ రావడం, షూస్ వేసుకోవడం జరుగుతుంది అబ్బాయిలకి, అమ్మాయిలకి హిల్స్ వల్ల, లేదంటే చిన్నపిల్లలకు కూడా షూస్ వల్ల ఇదంతా వస్తుంది. అసలు కేవలం ఫుట్వేర్ వల్లనే హిల్ పెయిన్ వస్తుందా, ఇంకేమైనా ఇతర కారణాలు ఉన్నాయా? మరి ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ఆరోగ్యరత్న డాక్టర్ రాఘవేంద్ర గారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో హిల్ పెయిన్ నాకైతే చాలా వస్తుందండి. నేను హిల్స్ బాగా వాడుతుంటాను, పాయింట్ హిల్స్ అవన్నీ. అది వేసుకున్న నెక్స్ట్ డే నైట్ అయితే పడుకునేటప్పుడు విపరీతమైన నొప్పి, ఆ నొప్పికి నిద్ర కూడా సరిగా పట్టదు. సో కేవలం ఈ చెప్పులు వేసుకోవడం వలన, ఇలాంటి శాండిల్స్ వేసుకోవడం వల్లనైనా, లేకపోతే ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయండి?
ఇది హీల్ పెయిన్ అన్నది మీరు చెప్పినట్టుగా అదొక కారణము. ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. హీల్ పెయిన్ అంటే ఏంటంటే పాదం మడమ నొప్పి.
అవును, మడమ నొప్పి బాగా వస్తుంది.
పాదం కింద మళ్ళీ వెనకల మడమ దగ్గర నొప్పి ఉంటుంది. దీనికి కారణాలు ఏంటంటే ఉంటాయంటే ఎక్కువగా హై హీల్స్ వాడడము. హై హీల్స్ వాడినప్పుడు ఏమవుతుందంటే అది హీల్ గట్టిగా ఉంటుంది, కింద కుషనింగ్ తక్కువ ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఎక్కువ ప్రెషర్ హీల్ పైన పడడం, దాంతోపాటు ముందు వేళ్ళ పైన కూడా పడుతుంది. ఎక్కువసేపు వేసుకొని నించోవడం ద్వారా అది ప్రెషర్ పడిపోయి బాగా నొప్పి రావడం జరుగుతుంది. ఇంకా జెంట్స్లో చూసుకున్నట్టయితే ఒబిసిటీ కానీ, ఎవరైనా లేడీస్ జెంట్స్ ఎవరైనా కానీ ఒబిసిటీ ఎక్కువగా లావు ఉండడం ద్వారా వాళ్ళు కాళ్ళ పైన పడి ఎక్కువసేపు నించుంటూ ఉంటారు.
బరువంత కాళ్ళ మీద పడి.
వాళ్ళు ఎక్కువసేపు నించున్నప్పుడు వాళ్ళ ఫుట్వేర్ గట్టిగా ఉందనుకోండి, అలాంటప్పుడు వాళ్ళకి కొంచెం ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి రావడానికి. ఇంకొంతమందికి ఏంటంటే ఫుట్వేర్ సరిగా లేకపోవడం, అంటే కంపెనీ క్వాలిటీ ఫుట్వేర్ కాకుండా ఏదో ఒకటి వాడడం ద్వారా, తక్కువ ప్రైస్ క్వాలిటీ ఉన్న వాడడం ద్వారా దాన్ని సరిగా ఉండవు అనమాట. బయోమెకానిక్స్ సరిగా లేకపోవడం, దాని ద్వారా వెయిట్ ట్రాన్స్ఫరెన్స్ సరిగా ఉండదు, అటు ఇటు పడిపోయి యాంకిల్ పెయిన్ రావడం, దాంతోపాటు హీల్ పెయిన్. ఇంకొంతమందికి యాంకిల్ స్ప్రెయిన్స్ ఉంటాయి, ఇంజురీస్ అలాగ ఉన్నప్పుడు దీనిపైన కొంచెం వెయిట్ పడిపోయి ఇది కూడా వస్తుంది. ఇంకా తర్వాత ఎక్కువగా గంటేటప్పుడు ఏదైనా జంప్ చేసేటప్పుడు ఏదైనా చేసుకున్నప్పుడు చిన్న రాయి గుచ్చుకోవడము కాలుకు, ఇలాంటివి జరిగినప్పుడు యాంకిల్ పెయిన్ వస్తూ ఉంటుంది. కొంతమందికి స్పర్స్ ఉంటాయి, ఆల్రెడీ కొంచెం ముళ్ళులాగా పెరిగి ఉంటుంది అనమాట. అది ఒక రకంగా ఇది చూయించుకోకుండా ఉన్నప్పుడు కూడా వస్తుంది. అలాగ ఉన్నప్పుడు కూడా యాంకిల్ పెయిన్స్, ఈ హీల్ పెయిన్ చూస్తాం.
ఓకే. సో ఇట్లాంటి పెయిన్స్ వచ్చినప్పుడు మామూలుగా మసాజ్ చేస్తూ ఉంటారు ఆయిల్తో కానీ, లేదంటే కాపడం అంటారు, ఐడియా ఉందా?
కాపడం.
కాపడం. ఆ కాపడం పెట్టుకుంటే తగ్గుతుందంటారు. లేదంటే ఐస్ బాల్స్ తోని కానీ కొద్దిగా మసాజ్ చేస్తే తగ్గుతుందని అంటారు. ఇవన్నీ చేయడం వల్ల కూడా ఏమైనా ప్రయోజనాలు ఉంటాయా?
అవన్నీ చేయడం ద్వారా టెంపరరీగా ఉపశమనము, తాత్కాలికంగా ఉపశమనం ఉంటుంది. కాకపోతే అది మళ్ళీ నొప్పి తర్వాత రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ అది ఏదైతే కాజిటివ్ ఫ్యాక్టర్ ఉందో, హీల్స్ గట్టిగా ఉన్నవి అవన్నీ ఫుట్వేర్ అటువంటివి తీసేయాలి. తీసేసి తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవాలి ముఖ్యంగా. ఈ హీల్ పెయిన్లు ఏంటంటే చాలా వరకు వేసుకున్నప్పుడు, మందులు వేసుకున్నప్పుడు తగ్గుతుంది, తర్వాత మళ్ళీ వస్తుంది. అలాగున్నప్పుడు మమ్మల్ని సంప్రదిస్తే కనుక ఎక్స్రే చూసి, అదే ఎక్స్రేలో ఫ్రాక్చర్స్ ఏమన్నా ఉన్నాయా, హీల్కు ఎందుకు వచ్చింది, స్పర్ ఏమన్నా ఉందా, ఎందువల్ల వచ్చింది, అక్కడ ఇన్ఫ్లమేషన్ స్వెల్లింగ్ ఏమన్నా ఉందా, ఇవన్నీ చూసుకుంటాం. ఇవన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళకు డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ ద్వారా నీడిల్ మీకు చిన్నగా ఉంటుంది అది నీడిల్, మెడిసిన్ ఏముండదు, హెయిర్ లాగా ఉంటుంది. సో ఈ నీడిల్ ద్వారా మనము అక్కడ ఉన్న ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడే ఉందో, అక్కడ నుంచి ఇంకా పైకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందో అంతా చెక్ చేసుకొని ట్రీట్మెంట్ చేసి క్లియర్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత కొద్ది రోజులు సాఫ్ట్గా ఉన్న ఫుట్వేర్ వాడమని చెప్తాం. ప్రికాషన్స్, ఎక్కువసేపు నించోవద్దు, ఎక్కువ నడవద్దు, కొంచెం తగ్గేంత వరకు ఎక్సర్సైజెస్ ఉంటాయి, రెస్ట్, ఇవన్నీ పాటిస్తూ సక్సెస్ఫుల్గా ప్రాబ్లమ్ని తగ్గించడం జరుగుతుంది.
ఓకే.
అలా
సో ఒకవేళ మీరు అన్నట్టు ఈ నీడ్లింగ్ కూడా ఆ పాదం దగ్గర గుచ్చుతూ ఉంటారా?
ఎక్కడుంటే అక్కడ చేయాల్సి వస్తుంది కదా, పాదం దగ్గర, మళ్ళీ వెనకాల ఉందా, సైడ్కు ఉందా, ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ అంతా నీడిల్ తోటి చేయాలి, ట్రీట్మెంట్ చేయాలి.
ఎంతసేపు ఉంటుంది సార్ ఈ ప్రాసెస్ అంతా కూడా?
15 to 20 minutes.
Daily చేయాలా?
లేదు, ఒకసారి చేసుకున్న తర్వాత 10 days తర్వాత మళ్ళీ ఒకసారి రావాలి. అలా 3-4 టైమ్స్ రావాల్సి ఉంటుంది. అలా చేసుకుంటే తగ్గిపోతుంది. ఆ ట్రీట్మెంట్తో పాటు ఎక్సర్సైజెస్, రెస్ట్ ఇవన్నీ తీసుకుంటే తగ్గిపోతుంది.
ఓకే.
అలా
ఓకే. ఈ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మనం ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలి.
ఇవన్నీ చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
ఓకే. సో ఎట్లా ఉంటుంది అంటారు మరి చేసిన తర్వాత మనకి రిజల్ట్స్ ఎన్ని రోజుల్లో వచ్చే అవకాశం ఉంది?
చేసుకున్న తర్వాత కొంతమందికి వెంటనే 50% తగ్గిపోయింది, కొంతమందికి 30-40%. ఇదంతా వాళ్ళ తీవ్రత ఎన్ని రోజుల నుంచి ఉంది దానిపైన ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు
ట్రీట్మెంట్ అందరికి మంచి ట్రీట్మెంట్ చేస్తారు. కాబట్టి తొందరగా వస్తే, అందుకే నేను తొందర రమ్మంటాను, తొందరగా తగ్గిపోతుంది. నెక్స్ట్ ముదిరిన తర్వాత వస్తే కొంచెం టైం పడుతుంది, కాకపోతే అది కూడా తగ్గుతుంది.
ముదిరిన తర్వాత వచ్చిన తర్వాత చాలా రోజులు పడుతుంది.
నెక్స్ట్ 10 డేస్కి వస్తారు కదా, అప్పటికి 30%, 40, 50% దాకా తగ్గిపోయి ఉంటుంది. మళ్ళీ ఎక్కడెక్కడ ప్రాబ్లం చూసుకొని చేసుకుంటే తగ్గిపోతుంది, అంతే.
అండ్ మళ్ళీ తర్వాత మేము హీల్స్ వేసుకోవడం అవన్నీ మళ్ళీ మాపేయాల్సి వస్తుందా?
అలా అవన్నీ వాడితేనే వస్తుంటుంది కదా. ఒకవేళ వాడుకున్నా కూడా కొద్దిసేపు ఏదైనా ఫంక్షన్ అటెండ్ అవ్వాలి అలా ఉన్నప్పుడు అప్పుడు ఒక్కటి వాడుకొని వెంటనే తీసేస్తే దాని డేంజర్ నుంచి తప్పించుకోవచ్చు. అలా.
రైట్ అండి. Thank you doctor గారు. మాకైతే ముఖ్యంగా లేడీస్కి చాలా మంచి ట్రీట్మెంట్ గురించి చెప్పారు. సో ఎవరైనా అమ్మాయిలు మీరు చాలా ఇబ్బంది పడి ఉంటారు నాకు తెలుసు, హీల్స్ వల్ల ఎక్కువ. నాకు తెలిసి 80% అయితే అమ్మాయిలకి ఎక్కువ మడమ నొప్పులు వినడం అయితే నేను చూశాను. అంటే నా సర్కిల్లో, నాకు తెలియదు వాస్తవానికి ఎంత ఉందో. మీరు ఎవరైతే అలా నిజంగానే బాధపడి ఉంటే ఒకసారి డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ ఒకసారి ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉందంటున్నారు. సో ఇదండి ఆల్ ఆఫ్ టుడే మొత్తం డీటెయిల్గా తెలుసుకున్నాం కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా మీరు కింద కామెంట్ చేయండి. డాక్టర్ గారు వచ్చినప్పుడు అవన్నీ కూడా నివృత్తం చేసే అయితే ప్రయత్నం చేస్తాం. సో మరో అంశంతో కలుద్దాం. చూస్తూనే ఉండండి మా ఛానల్. నమస్కారం.